విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. దానికోసం ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
లైక్ చాలా మంది లైఫ్స్ అనేవి ఇక్కడ లీడ్ చేసుకోవచ్చు హోమ్ టౌన్లోని విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు. ప్రెజెంట్ చాలా మంది చూస్తున్న అవుట్ ఆఫ్ స్టేట్కి వెళ్ళి వాళ్ళ లైఫ్స్ అనేవి లీడ్ చేస్తున్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళకి వస్తే అంటే బయట స్టేట్స్కి వెళ్ళి అక్కడ సాక్రిఫైసెస్ చేసి ఇంటి నుంచి దూరంగా ఉండి సెటిల్ అవ్వాలి. ఇక్కడ మన విశాఖపట్నంలో అయితే ఇంటి దగ్గరగా ఉండి మనం అనుకున్నట్టు మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతాం అంటూ కూడా chandrababu గారు, లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖ కేంద్రంగా చేసుకొని పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది మీకు?
లైక్ ఆల్మోస్ట్ 1 lakh పైగా జాబ్స్ అనేవి విశాఖపట్నంలో వస్తున్నాయి. అది చాలా హ్యాపీ.
రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది?
అది ఇంకా ఫర్దర్గా ఇప్పుడు గూగుల్ ఎలా వచ్చింది, ఆల్రెడీ టీసీఎస్ ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా కంపెనీస్ రావాలి. మన విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి ఇది ఇంకా ఈజీగా ఉంటుంది, జాబ్స్ అనేవి సెక్యూర్గా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా ఒప్పందం కుదుర్చుకుంది. గూగుల్ డేటా సెంటర్ విశాఖ రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
చాలా బాగుందండి. ఎందుకంటే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఏదో దేశాలు తిరుగుతున్నారు. అదేదో మన దగ్గర మన విశాఖపట్నంలోనే బాగుంది కదా, చాలా బాగా ప్లాన్ చేశారు ఆయన. చాలా బాగుంది, చాలా మంది ఉద్యోగాలు వస్తాయి, చాలా చక్కగా ఉంది.
అంటే విశాఖ వేదికగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కనుక ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. మీలాంటి చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారు కూడా
మాకు కూడా డెవలపింగ్ ఉంటుంది, మాకు డెవలపింగ్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అంటే వదిలి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, కానీ మన దగ్గర వస్తుందని చెప్పేసి చాలా ఆనందం కూడా ఉంది. మా వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు, అంటే అమెరికా వెళ్ళే వాళ్ళు, మా చెన్నైలో ఉన్నారు, చైనా వాళ్ళలో ఉన్నారు. అంటే మా ఫ్యామిలీ అంటే వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వచ్చేస్తాం, ఇంకెందుకు మాకే ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు.
విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ని అయితే ఇక్కడ ప్రారంభించబోతోంది. అది మీకు తెలిసిందా?
తెలిసింది. చాలా చాలా సంతోషం అనిపించింది తెలిసిన రోజే. మేమైతే ఇంత అంత ఆనందపడలేదండి. దానికోసమని మేము అసలు కృష్ణా జిల్లా అయితే మాకు మా మనవరాలు చదువు కోసమని ఇక్కడికి వచ్చాము, వైజాగ్ వచ్చాము. ఆ చదువు కోసం ఇంజనీరింగ్ చదవటం కోసం ఇక్కడికి వచ్చాము. కానీ అట్లా చదివిన వాళ్ళందరూ ఇతర దేశాలకు వెళ్ళి చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నారండి. అక్కడ ఉండలేరు, ఇక్కడికి రాలేరు, అదే పరిస్థితి. ఇప్పుడు ఇది వచ్చిందంటే తల్లిదండ్రులు ఎంత ఆనందపడుతున్నారో చెప్పడానికి కూడా వీల్లేదండి.
ఇప్పుడు నిజంగా విశాఖ కేంద్రంగా చేసుకొని ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి, ఇక్కడ వారి ఆఫీసుల్ని ప్రారంభిస్తూ ఉన్నారు.
రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది. ఇక్కడే ఎంతో మందికి అయితే ఉద్యోగ అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి, ఎన్నో సదుపాయాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది chandrababu నాయుడు గారి ఇచ్చిన వరమో లేదు, లోకేష్ గారు ఇచ్చిన వరమో, ఆ భగవంతుడు మాత్రం వాళ్ళిద్దరికీ నిండుగా నూరేళ్లు ఆయుష్తో అలా ఉండాలని ఆ భువనేశ్వరి తల్లి గారి ఆ బిడ్డను కన్నందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు, మనం చెప్పినట్టు చక్కగా వింటారు, మనకు జీతాలతో ఏం పని లేదు, మనం చక్కగా ఇక్కడే ఉంటాం, మన ఊళ్ళోనే, మన పుట్టిన ఊళ్ళోనే. ఈ విశాఖ చేసుకున్న పుణ్యమో తెలియదు, మరి ఇక్కడ జనం చేసుకున్న అదృష్టమో తెలియదు. చాలా చాలా మాత్రం మన లోకేష్ బాబు ఈ ఐటీసీ జోడు పెట్టించారు, chandrababu నాయుడు గారు ఈయనేమో IT కంపెనీలు పెట్టించారు, మన మంత్రి గారు లోకేష్ బాబు ఇలా ఇలా చేశారంటే, కానీ ఇంకా ఎంత ముందుకు తీసుకొస్తాడో తెలియదండి. ఆయన వారసుడు కదండి chandrababu నాయుడు గారు వారసుడు, ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి పనులు చేయాలని చాలా చాలా ఇది.
గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది, అది తెలియగానే ఏమనిపించింది మీకు?
చాలా మంచి అవకాశం కల్పించారు ఈ chandrababu నాయుడు గారు. ఎందుకంటే మన విశాఖపట్నంలో కంపెనీస్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. మన chandrababu నాయుడు వచ్చిన తర్వాత చాలా కంపెనీస్ అనేది చాలా పెడుతున్నారు. ఎందుకంటే గూగుల్ కంపెనీ అని, టీసీఎస్ అలా చాలా కంపెనీస్ అనేది చాలా పెడుతున్నారు. ఈ
ఇప్పటి వరకు మీరు చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కడికి వెళ్ళేవారు?
బెంగళూరు, హైదరాబాద్, బొంబాయి ప్రాంతాలు వెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకొని చాలా కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి.
ఎందుకంటే ఈ
కొన్ని కార్పొరేట్ కంపెనీలు అంటే టీసీఎస్ కానివ్వండి, ఇన్ఫోసిస్ కానివ్వండి, అలాగే కాగ్నిజెంట్ కానివ్వండి, సిఫీ కానివ్వండి, ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఆ కంపెనీలు కనుక ఇక్కడ పూర్తయితే మీ అందరికీ ఇక్కడే ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి కదా. మీ తల్లిదండ్రులతో కలిసి మీరు ఇక్కడే ఇంటి దగ్గర నుంచే పనిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే దూర ప్రాంతాలు వెళ్ళి వర్క్ చేసుకున్న ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర ఉండి పని చేసుకునే అవకాశం ఉంది, కల్పించారు chandrababu నాయుడు గారు.
గూగుల్ డేటా సెంటర్ విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటండి?
యాక్చువల్లీ మేము పుట్టింది ఇక్కడేనండి, విశాఖపట్నం. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బై ఫర్దర్ మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ నెక్స్ట్ మా జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా డెవలప్ అయ్యి మన వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నందుకు ముఖ్యంగా మన chandrababu నాయుడు గారికి, ఆ లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇలాగ వచ్చి ఇంకా వైజాగ్ మనం ఉంటున్న, మనం పాలిస్తున్న ఈ వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం విశాఖకి 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకురావడం మీద ఏమంటారు?
అది మన నాయకులు కృషి అంతా కూడా ఫలించింది కాబట్టి పిల్లలు అందరూ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి చేస్తున్నారు. ఎగ్జాంపుల్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలాగా కుటుంబాన్ని అంతా వదిలేసి కష్టపడుతున్నారు. ఇక్కడ ఫెస్టివల్స్కి రావడం చాలా ఇదిగా ఉంది. ఇదే గాని ఇక్కడ పెట్టడం వల్ల, ఇది డెవలప్ అవడం వల్ల ఇక్కడే ఉండి కన్న తల్లి తండ్రి ఫ్యామిలీతో కూడా వాళ్ళు ఉండి చక్కగా చేసుకోవడం అనేది మన అదృష్టం అండి.
విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. దానివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనుకుంటారు మీరు?
దానివల్ల ఉపయోగం అయితే పక్కా ఉంటుంది. యువతకు మాత్రం చాలా జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. బయటికి వెళ్ళి చేయవలసిన అవసరం ఉండదు. జస్ట్ పర్యాటక పరంగా కూడా ఆల్రెడీ విశాఖపట్నం అనేది ఆల్రెడీ ముందంజలో ఉంది. ఇంకొంచెం అది పెరిగే అవకాశం కూడా ఉంది. దీనివల్ల యువతకు చాలా జాబ్ ఆపర్చునిటీ వచ్చి హైదరాబాద్, బెంగళూరు ఇలా వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
ఇప్పటి వరకు మీ ప్రాంతంలో ఉండేటువంటి ఎడ్యుకేటెడ్స్ ఎవరైతే ఉన్నారో వారు జాబ్ ఆపర్చునిటీస్ కోసం ఎక్కడెక్కడికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నిజంగా డేటా సెంటర్ కనుక ఇక్కడ ఏర్పాటైతే పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు?
పరిస్థితి ఎలా ఉండి సొంతంగా ఇంటి దగ్గర ఉండే వర్క్ చేసుకునే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉండి తల్లిదండ్రుల దగ్గరలో ఉండి చేసుకునే అవకాశం ఉంటుంది. బయటికి వెళ్ళి ఇప్పుడు హైదరాబాద్ ఇలా వెళ్ళి ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉండదు.
ఓకే, ఈ 15 నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో అక్షరాల 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వచ్చాయి.
దగ్గరగా ఉండి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఒక్క విశాఖ కేంద్రంగా చూసుకొని 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. కేవలం డేటా సెంటర్ల రూపంలోనే 3 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు అయితే వచ్చాయి. దీన్ని ఎలా చూడొచ్చు మీరు?
ఎలా చూడొచ్చు అంటే ఇప్పుడు మా గ్రామానికి వచ్చిన, మా దగ్గరలో వచ్చిన, మా డిస్ట్రిక్ట్కి వచ్చిందని మేము ఆనందపడడం తప్ప ఇంకా దానికి ఇంకేం లేదు. దగ్గరలో ఉండే యువత అందరికీ మంచి అవకాశం అయితే దొరుకుతుందని గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంకి రావడం వల్ల సెలబ్రేట్ చేసుకుంటున్నారు. యువతకు మాత్రం జాబ్ వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నారు ప్రజలందరికీ.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా బాగుందండి.
అయితే ఒక కంపెనీ
అన్ని విధాల్లోని IT కంపెనీలు తీసుకురావడంలోని, స్టూడెంట్లకి జాబ్ విషయంగా అన్ని విషయంలోనైతే కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుందండి.
గురుగారు, ఇప్పుడు ముఖ్యంగా చూసినట్లయితే విశాఖపట్నంకి మెట్రో కూడా శాంక్షన్ అయింది. తర్వాత గూగుల్ కంపెనీ వస్తుంది. తర్వాత సార్ ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉండబోతుందండి?
ప్రభుత్వం ముందుగా అన్ని సక్సెస్ చూసుకోవడానికి వెళ్తుంది కాబట్టి అన్ని విధాలుగా పోల్చుకుంటే ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ కంపెనీలు తీసుకురావడానికి nara lokesh గారు కృషి చేస్తున్నారు. మంచిగానే ఉందండి ప్రభుత్వం అయితే.
ఇప్పుడు అమరావతి చూసినట్లయితే చాలా వేగవంతంగా పని పూర్తవుతుంది. ఒక క్యాపిటల్ రాజధాని అనేది కూడా చాలా మనకి చాలా ముందు రానున్న ముందు రోజుల్లో ఇంకా మనకు వచ్చేస్తుంది. గతంలో చూసినట్లయితే 3 రాజధానులు అన్నారు. రాజధానుల
ప్రభుత్వం అయితే విధానం ఎలా ఉందంటే జాబ్ ప్రకారంగా చూసుకుంటే అది డెవలప్ అవుతుంది, అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, పోలవరం డెవలప్ అవుతుంది. ఏది అక్కడ ఆగట్లేదు. అక్కడైతే లాస్ట్ ప్రభుత్వంలో అయితే పోలవరం ఆపేశారు. ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్ పథకాలు పథకాలు అన్నారు కానీ ఇక్కడ పథకాలు అవుతున్నాయి, ప్రభుత్వం డెవలప్మెంట్ కూడా అవుతుందండి.
టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు.
ఉంది, 100% ఉందండి.
గత ప్రభుత్వంలో చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అని పెట్టి ఒక్క జాబ్ కూడా లేని పరిస్థితిలో ఉండేది.
మా కూటమి ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ డిఎస్సి 16,000 పోస్టులు తీశారండి. ఆల్రెడీ నిన్నే జాయినింగ్ లెటర్ కూడా వచ్చింది. అందరికీ ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. స్కూల్ కూడా అలొకేట్ అయిపోయింది. లాస్ట్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా తీయలేదు. కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, నిలబెట్టుకుంది.